ఉప్పలంచి రామయార్య జఠర జనితం, కొండోజు సీతయార్య చరణ సేవితం, పల్లెల కోటిలింగమార్య అనుభవ గ్రోలితం, శ్రీ సమిష్టి బోధానంద ఉప్పలంచి కృష్ణమూర్తి సద్గురుం భజామి.
లేడీస్ కోటలా అందుకే లేడీస్ కోటలో ఏం
ఈరోజు భోగీశ్వరాచారి ఇంట్లో వాళ్ళ మ్యారేజ్ సందర్భంగా గురు పూజా కార్యక్రమం చేస్తున్నారంటే చాలా సంతోషం. మేము కొత్తగా వింటున్నాం ఈ కథ. ఆయన పెద్దలు చెప్పింది కదా, అటువంటి రోజు చేసుకుంటే ఎక్కడైనా యాత్రలు పోయి తీర్థయాత్రలు ఎక్కడెక్కడ చేసుకుంటారు, కానీ ఇట్లా గురు పూజ చేసుకున్న వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి మీరు ఉత్తములు కాబట్టి మీకు ఆ బుద్ధి వచ్చింది. మాకందరు కూడా సంతోషంగా ఉన్నది. ఆ సందర్భంగా ఇక్కడ పూజ కార్యక్రమం చేసి ఈ వేదాంత సభ ఏర్పాటు చేసి అందరిని ఆహ్వానించేందున మేమందరం కూడా మీకు దాసులమా అనిపిస్తున్నది. ఎందుకంటే నీవు ఇటువంటి కార్యం చేస్తున్నావు కాబట్టి. నా గురువు దయచేత నాకు ఇచ్చిన అవకాశాన్ని రెండు ముచ్చట్లు. గురుడు పరిపూర్ణమును చూపి ఎరుకను లేందనుచు తెలిపి ఇక దల్చకుమన్ జరిగించక విడిపోవునే ఎరుక. నరుల్ సాధనములు ఎన్ని చేసినను లక్ష ముద్రలెన్ని చూచినను హరిహర బ్రహ్మామరాసూరముఖులైన ధరణి సూరాద్యష్ట దశ జాత్యుద్భవులను ఎన్ని చేసినను లక్ష ముద్రలెన్ని దూచినను.
సిద్ధరామ కొంచెం నెయ్యి రాయి అది ఆయన ఇది
మానవ జన్మ సార్థకం కావాలంటే గురువే కావాలి. ఎందుకంటే శాస్త్రాలు ఇతిహాసాలు ఎన్ని చదివినా కానీ ఆ కీలు మాత్రము దొరకదు.
పరతత్వానంద ప్రకాష్
గురువు ముఖేన జ్ఞాతవ్యం నాణ్యత గ్రంథకోటి అన్నారు.
కర్ణానంద మల్లప్ప ప్రకాశన్న మాట్లాడిన
ఈ పరమపరమైనటువంటి మార్గాన్ని తెలుసుకోవాలంటే గురువు చేతనే కానీ, గురువు నోటి నుంచి వింటే కానీ మనకు ఆ మార్గం దొరకదు, ఆ రహస్యం గుట్టు తెలియదు.
కర్ణానంద ఉన్నారు పరిచయం కోసం అన్న
కాబట్టి గురువు ఈ కందార్థంలో ఏం చెప్పిందంటే, గురువు పరిపూర్ణాన్ని చూపి, నాయనా ఇది పరిపూర్ణము, ఇది సత్యమైంది, ఇగో ఇది ఎరుక, ఇది అసత్యమైంది అని చెప్పి శిష్యుణ్ణి ఈ దృఢ నిశ్చయము చేయకపోతే శిష్యునికి ఎరుక కలుగుతుందా?
సుధాకర్ మాట్లాడతాడు. స్వామి పెట్టాలి. సీతారాం స్వామి
విడిపోవునే ఎరుక విడిపోదు. ఎవరు గురువు చెప్పకపోతే ఏ విధంగా కూడా ఆ ఎరుక విడిచే మార్గం దొరకదు.
మరి అందుకనే సపరేట్ నాదన్నీ రాయలేదు అనుకో, ఆయన దానికే.
అయితే
అయినంత కాడికి
హరిహర బ్రహ్మాది సుర నర గిరి సరి హరిహర బ్రహ్మ హరి సురనార
రాసి ఆ టైంలోకి ఎంత అయితే అంత.
హరిహర బ్రహ్మ అమరాసూర ముఖులైన ధరణి శుద్ధ సురాధ్యక్ష దశజాతుల్పములన్న. అంటే ఈ మార్గాన్ని విడిచిపెట్టి ఈ శిష్యుడు హరి హర బ్రహ్మ 33 కోట్ల దేవతలను, యోగులను, ఋషులను, సత్పురుషులను ఎంతమందిని సేవించినా కానీ ఈ గురు రహస్యమైనటువంటి పరమపద మార్గం మాత్రము ఆ కీలు దొరకదు అని చెప్పిండన్నమాట. కాబట్టి శిష్యుడు ఎట్లుండాలంటే
పసుపు, బొట్టు, అక్షంతలు, పూలు.
గురుడాశ వదలకుండిన మరి శిష్యుడు ద్రవ్యలోభి మగ్నుండైనన్ మర్యాద దక్క తిరువురకు ఎరుగుండుము వీరులతి హీనులోయన్న గట్టిగా దురభిమానులోయన్న.
ఇంకా లాస్ట్కి వచ్చినాక కదలిక వస్తుంది కదా అప్పుడు.
గురుడు శిష్యుని కన్న కొడుకుగా కనుకున్న గురునిపై శిష్యుడు ఆ గురి నిల్పకుండిన హీనులోయన్న. అంటే ఈ విషయాన్ని సభలో కూడా చెప్పాలనో చెప్పొద్దో నాకు తెలియదు, ఎందుకంటే ఇది ఎవరిని తీసుకొని ద్వేషించిన విషయం కాదు, ఎందుకంటే గ్రంథంలో రాసున్న విషయం కనుక.
కాదు, ఇట్లా చూడాలని చెప్తున్నారు.
గురుడు ఆశపడదు శిష్యునికి, ఆశపడకుండా కానీ శిష్యుడు తన వంతు బాధ్యత ఎంతనో తీర్చుకుంటాడు కదా, ఎంతనన్నా తీర్చుకుంటాడు. అట్లా గురువు బాధ్యత ఆశపడకుండా ఉండడం గురువు బాధ్యత. మరి శిష్యుడు ద్రవ్యలోభి అయి ఉండొద్దు. గురువు ఇంటికి వచ్చిందంటే తనకు దోషిన మాత్రం ఇంతలో దక్షిణ పెట్టి నమస్కారం చేసి పాద సేవ చేసి తోలియాలి. ఒకవేళ గురుడు ఆ విధంగా లేకున్నా, అంటే ఆశ కొంటోడైనా గురువు, శిష్యుడు ఈ ద్రవ్యాన్ని నేను గురువుకి ఎందుకు ఇవ్వాలి, ఆయన దగ్గర ఆయనకు మస్తు మంది శిష్యులు ఎవరన్నా ఇస్తారు, నేను ఇవ్వకపోతే ఏమవుతుంది అంటా అని చెప్పి అనుకున్న శిష్యుని దగ్గర అయితే వీళ్ళిద్దరికీ గురువుకు ఆ మర్యాద దక్కది, శిష్యునికి ఈ మర్యాద దక్కదు. కాబట్టి శిష్యుడు కూడా లోభత్వాన్ని విడిచిపెట్టి గురువును సంతోషపెడితే వీనికి మోక్షం దొరుకుతుంది. గురువుకు మంచి గురువు అనే అభిమానం కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ సందర్భంలో ఈ వేదాంత సభ లోపల చెప్పే విషయాలు కొన్ని వేరే ఉంటాయి, అవి పెద్దలు చెప్పిండ్రు, నేను కూడా చెప్పదలుచుకున్నాను కానీ నాకు కూడా ఏం లేదు, ఏం మిగలలేదు. ఒకటి ఏంటంటే మహాంకార గర్వేన తపో విద్యా బలేన చ భ్రమంతి చాస్తు సంసారే ఘటి యంత్రం యదాపున. ఎవడైతే గర్వపడతాడో నేను అందగానని, శ్రీమంతునని, బలవంతునని, నేను సర్పంచినని, నేను పటేల్నని, నేను వతందానని ఎవడైతే గర్వపడతాడో వాడు చేదురు బావిలో గిల్క తిరిగినట్టే. ఆ గిల్కకి ఎప్పుడు నిమ్మడం ఉన్నది? కాలి బొక్కన పోయేటప్పుడు నిమ్మడం లేదు, నిండు బొక్కన వచ్చేటప్పుడు నిమ్మడం లేదు.
వీడు ఈ ప్రపంచంలో రాకడ పోకడలంట కలిగి ఉంటాడు. పునరభిజననం పునరభిమరణం ఏదంటే బౌద్ధ సారి అన్నట్టు వారిని అట్టుంటాడు. కాబట్టి ఇంకొకటి, యో గురుస్స శివ ప్రోక్తో యశివస్య గురు స్మృత వికల్పం ఎస్తు కుర్వీత సనరోగ గురుతల్పగా అన్నాడు. ఎవరు? పార్వతికి శివుడు చెప్పిన విషయం ఇది. అంటే మనకు తరతరాల నుండి శివుడు అంటే గొప్ప దేవుడు అని పేనుకపోయింది. అందుకే ఏమన్నారంటే యో గురుస్స శివ ప్రోక్తో, యో విష్ణు అంటే.